నమస్తే, ఏం కొడుతున్నావు, ఏంది కథ?
ఏది కొట్టింది ఈ ఇచ్చేమో పొట్టులోనేమో రోగాలు వేసా,
ఫిప్రోనిల్ ఎస్ఫేట్ మేకోళ్ళది. రిమ్జిమ్.
రిమ్జిమ్ వేసా. ఫస్ట్లో రోగాలే, తర్వాత రిమ్జిమ్ మొన్నేమో మార్చాం.
ఇది కరెక్ట్, ఈ ఏజ్లో ఇది కరెక్ట్ మందు. ఎందుకంటే ఇథియాను సైపర్ కలిసి ఉండిద్ది కాబట్టి పురుగుండా ముడతుండా మొత్తం పోద్ది. ఈ ఏజ్లో ఇది రిమ్జిమ్ లాంటిది కరెక్ట్ మందు. ఇది కూడా మంచిదేలే ఫిప్రోనిల్.
పోతే ఇంకోటి ఉంది, అది అయిపోతే ఇంకో కర్రలేదు ఉంది.
ఏమేసి rogar ప్లస్ ఇది saaf
ఇంకో అటు ఆ చేను కాడ పోసి వస్తాం పర్వాలేదు ఆడకట్ట.
ఆడా. సరే, ఏమైందిలే ఇప్పుడు పాత 2 రౌండ్లు ఏం చేశారు చూస్తే చాలు. తర్వాత ఇప్పుడు మనం కొత్తది రాసేయచ్చు. ఏముందా?
అది
ఇప్పుడు నాకు తెలిసిన వాటికి నీ అందరి చేలల్లో పండాకు ఎక్కువ ఉంది, నీకు అంత ఎఫెక్ట్ పెద్దగా లేదు. నువ్వు కొద్దిగా ఇగుళ్ళు పెట్టుకొని గ్రోతింగ్ వచ్చేదాన్ని వేసుకుంటే చాలు. అటు నుంచి చూసుకుంటూ వస్తున్నావు కదా, పండాకు చాలా ఎఫెక్ట్గా ఉంది. ఏమన్నా కలిపావా 20-20లో?
ఏం కాదు.
కొత్త 20-20ఏనా?
అదే పని తీసేసి మళ్ళీ అడ్డం వచ్చి దానికి నీకు అలా దానికి పెట్టి వెళ్తా.
ఓన్లీ.